Hi all, welcome back to my channel Srikanth Adventures. So ఈరోజు మనం ఒక మంచి కొత్త స్పాట్కి వచ్చినాం అనమాట. ఇక్కడ ఒక రూప్చంద్ ఫిషెస్ ఉన్నాయని తెలిసినాయి అనమాట. రూప్చంద్, తిలాపియా ఇవన్నీ ఉన్నాయి. ట్రై అయితే చేద్దాం, fishing అయితే లేదు చూద్దాం. దానికంటే ముందు ఈరోజు యూజ్ చేస్తున్న ఎక్విప్మెంట్ పోల్ రాడ్. ఇది ఒక 10 ఫీట్. దీనికి నేను జస్ట్ దీన్న ఒక ఫ్లోటర్ పెట్టిన, ఫ్లోటర్ దీనికి ఒక వెయిట్, ఈ వెయిట్ ఇట్లా వస్తుంది. దానికి ఒక చిన్న హుక్, హుక్ నంబర్ 5 అనుకుంటా. ఇది బెయిట్ హోల్డర్ హుక్స్ అనమాట. దీని వెనక రివర్స్లో ఉంటుంది, మీకు అనిపిస్తుంది అనుకుంటున్నా. సో రివర్స్లో
కదులుతుంది హుక్.
ఇట్లా ఇట్లా వస్తుంది దీనికి. ఇది బెయిట్ని హోల్డ్ చేస్తుంది అనమాట. ఎర్త్ వామ్స్ అయినా ఇంటెస్టైన్స్, చికెన్ ఇంటెస్టైన్స్ అయినా వాడచ్చు. చూద్దాం fishing ఏమైనా అయితే చూపిస్తా. Let's start. ఇది చికెన్ ఇంటెస్టైన్స్ రెండు ఉన్నాయి, చికెన్ ఇంటెస్టైన్స్ అనమాట. సో నేను <laughs> దాన్ని ముట్టుకోవడానికి ఇవి సర్జరీ తీసుకున్నా. ఫస్ట్ టైం చికెన్ ఇంటెస్టైన్స్తో fishing చేస్తున్నా, అసలు అలవాటు లేదు, అందుకే సర్జికల్ గ్లౌజెస్ వేసుకున్నా నేను. ఓసిడీలా కాదు కానీ జస్ట్ అట్లా. మేబీ ఒక సెకండ్ టైం థర్డ్ టైం అయితే ఇవన్నీ వేసుకోరేమో కానీ. ఏయ్ అప్పుడే ఏంది,
పైకి లేపచ్చు, చేత్తో పట్టుకో.
అరే మంచిగా ఉంది ఇది సైజు, సూపర్ సైజు. రూప్చంద్ మంచి కలర్ వచ్చింది. Okay, first fish, first fish.
Bro.
దీని టీత్ కూడా చూడవచ్చు, మూత ఎట్లుందో. బయట ఈసారి వచ్చి fish on guys.
ఈసారి పెద్దది. అరే ఈసారి పెద్దది, లాస్ట్ టైం కంటే పెద్దది ఈసారి. సో పోల్ రాడ్ ఇంత ఉంది కానీ ఇది మస్తు పనిచేసింది. హుక్ మెయిన్ అసలు బెయిట్ హోల్డర్ హుక్స్ అయితే బాగా పనిచేస్తున్నాయి. ఇది ఈజీగా 1.1 kg plus ఉంటుంది, 1.2 వరకు ఉంటుంది. సూపర్ సూపర్ ఫైట్ ఇచ్చింది. ఇంత ఉంది కానీ ఇది మెల్లగా తీసేస్తున్నా హుక్, నేనే చేతితో తీసేస్తున్నా. Okay, 1 2 3 start.
ఎట్లయితే పర్వాలా, చేపలు కూడా మీదంటే పర్వాలా.
పడిపోయింది బ్రో, పడ్డది బ్రో. బాబా
అది సెల్ఫ్ హుక్ అయింది, అది సెల్ఫ్ హుక్ అయిపోతుంది. రూప్ చంద్, రూప్ చంద్
జంపు జిలాని.
మామూలుగా లేదు వీటి ఫైట్.
వాడిని కొట్టేది తిట్టేది ఏమమ్మా? రే నీ అమ్మ 500 ఇస్తాన్నారంటే నీకేం
Big size, big size, big size, big size.
అరే
అమ్మ అమ్మ అమ్మ. Oh my God bro, big size bro.
అరే అవును బ్రో, ఏంది బ్రో. సో ఇది లాస్ట్ fish ఆల్రెడీ లేట్ అయింది, వర్షం కూడా బయటట్టు ఉంది. ఓకే, ఇదైతే తీద్దాం.
అవును, ఇంకో బిడ్డ ఉందా? ఆ బిడ్డ కడుపులో పుట్టాడా?
జస్ట్ దాని కలర్స్ చూడొచ్చు, పొట్ట ఉంది ఈడ, చాలా బాగుంది ఇది. నోరు చూడొచ్చు, ఎక్కువ ఏం లేదు, చాలా తక్కువ టైంలో పడిపోయింది. చాలా మంచిగా ఉంది fish, నైస్. దాన్ని రిలీజ్ చేసేద్దాం. ఓకే, ఈరోజు చేసే వీడియోలో మొత్తం రిలీజ్, కానీ నెక్స్ట్ వచ్చే వీడియోస్లో మాత్రం మేము రిలీజ్ చేయము. పెద్ద గేమ్ ఉంది, ఆ గేమ్లో మాత్రం మొత్తం అంతా క్యాచింగ్, నో రిలీజ్. సో ఈరోజు జస్ట్ టెస్టింగ్కి వచ్చామన్నమాట స్పాట్కి. Okay, let's go.
పెద్ద సైజ్ బ్రో, బ్రో పెద్దది బ్రో. మెల్ల మెల్ల మెల్ల. వామ్మో బాబా బా, my God.
చూడొచ్చు, ఫుల్ బెండ్ అయిపోతుంది. Last and final, already late అయిపోయింది కాబట్టి మన క్లోజింగ్
పెడితే ఎట్లా కొరికేస్తుంది.
వచ్చింది వచ్చింది. దీని ముక్కు చూడొచ్చు, ముక్కు, మూతి, టీత్ మొత్తం లోపలికి ఫుల్ ఎక్సైటెడ్గా ఉంది. సో ఇది ఈరోజు వీడియో. సో వెరీ సూన్ ఇంకొక పెద్ద వీడియో రాబోతుంది అనమాట. దాంట్లో ఫుల్ 100 kgs target మాది. ఓకే, 3 యాంగిల్స్ కలిసి 100 kgs తీస్తాము. సో ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do give like, share, comment and subscribe. And also please do support AP fishing store and free style fisher. Okay, catch and release. రెడీయా? ఏయ్, స్లో పోతుంది అనుకున్నా నేను.
పండ్లు పట్టదు.
ఓకే,
కొంచెంసేపు వెళ్ళిపోతుంది.
అటు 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 అటు.
వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది, ఆగదులే. అది పోవడానికి ఆక్సిజన్ కావాలి కదా తీసుకునేదానికి. మెష్ తెచ్చేసింటే.
Got a bought a coconut, bought it for the time, sister had another one, she paid it for the line. Got a bought a coconut, bought it for the time.